ఏప్రిల్ 2025లో విశాఖ నగరంలో వివిధ ఆస్తి నేరాల విభాగాల కింద మొత్తం 123 ఆస్తి నేరాల కేసులు నమోదు. దీనికి సంబంధించి visakhapatnam మెట్రోపాలిటన్ నగర్ police కమిషనర్ కమ్ అదనపు జిల్లా మెజిస్ట్రేట్ సూచనల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పడి మరియు బృందాలు సాంకేతిక పద్ధతులను ఉపయోగించి అన్ని కోణాల నుండి కేసులను దర్యాప్తు చేశాయి. police కమిషనర్ సమర్థవంతమైన మార్గదర్శకత్వంలో మరియు డిఎస్పీ క్రైమ్స్ పర్యవేక్షణలో ఏప్రిల్ 2025లో 98 కేసులను ఈ బృందాలు గుర్తించగా వివిధ విభాగాల కింద 81 మంది నేరస్తులను అరెస్టు చేశారు. మొత్తం 1,53,580 రూపాయల విలువైన ఆస్తిని స్వాధీనం చేసుకున్న విశాఖ పోలీసులు.
అందరికీ నమస్కారము. మనం ఫస్ట్ టైం మొట్టమొదటిసారిగా vizag సిటీ police ఒక నెలలో కోటి కంటే ఎక్కువ విలువైన stolen property, missing property recover చేశారండి. ఈసారి 1,53,580 రూపాయల విలువైన వస్తువులు మేము రికవర్ చేశాము. 1 రాబరీ కేస్, 5 డే హెచ్బి కేస్, 5 night HB case, 10 snatching case, 24 motor cycle theft case, మిగిలిన 23 దొంగతనం కేసు, మొత్తం 98 కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. 81 అఫెండర్స్ని అరెస్ట్ చేసి గోల్డ్ 562.045 గ్రామ్, వెండి 701.1.775 గ్రామ్స్, క్యాష్ 7,84,930 రూపాయలు, 54 మోటార్ సైకిల్స్, 380 మొబైల్ ఫోన్, ఒక ల్యాప్టాప్, ఒక మేకా, 4 ఏసీ యూనిట్స్, ఒక LG 55 inch television, 10 batteries. So నేను ఇది ఒక రికార్డ్ సృష్టించిన visakhapatnam city police crime wing, అది మన డిసిపి గారి ఆధ్వర్యంలో ADCP, ACP, all inspectors, sub inspectors, all police officers and men and home guards crime వింగ్లో పనిచేస్తున్న అందరికీ ఈ సందర్భంగా అభినందనాలు తెలియజేస్తున్నాం.